ఫ్రెండ్స్ అందరికీ good afternoon, welcome to Balamani Muchatlu. అందరి
balamani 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 బారాన బంతి పులే బాలమణి బారాన బంతి పులే ఓ బాలమణి జై.
ఫ్రెండ్స్ మేమైతే చాలా బాగున్నాం. So welcome to my YouTube channel. So నా వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంది వీడియోస్ చూస్తున్నారు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు అయితే సండే, సో ఖాళీ ఉన్నాం. సో ఎక్కడ సొంతలేదు, ఎక్కడ పని పడలేదు. సో అందుకని చెప్పేసి సినిమాకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అయ్యో ఏంటి రింగులా?
హాయ్ ఫ్రెండ్స్,
చెల్లె చెల్లె ఏది పెట్టుకుంది?
ఉన్నాయి అమ్మ ఇప్పుడు తీసే
పెట్టుకున్నాను. సార్ నాడు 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 నా టైం అవుతుంది. చెప్పులు వేసుకో, షూ చెప్పులు వేసుకున్నాడు. వానమాడు ఫుల్ అయిపోయింది ఫ్రెండ్స్, చూడు ఒకసారి. నా చెప్పులు వేసుకో.
అయిపోయినాయి. అయిపోయింది. హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకోవాలా బొమ్మది?
ఏది ఇప్పుడు వద్దులే మమ్మీ, టైం లేదు మనకు. సో ఫ్రెండ్స్ మాదైతే నిన్ననే భీములు వేసేసారు, ఇదిగోండి. సో ఇప్పుడే వాటర్ కొట్టిన, సో వాతం గంటే చల్లగా ఉంది. సో డబ్బాలు ఇప్పలేరు, సో డబ్బాలు అమావాస్య అని చెప్పి ఇప్పలేరు.
డాడీ అది పిల్లలు పిల్లర్స్ ఎక్కిందట. పిల్లలు పిల్లలు పిల్లర్స్ ఎక్కిందంట.
మా janaviకి పిల్లలు అన్ని కోసలేక పిల్లలు పిల్లలు అంటుంది. పిల్లలు నడు జల్దీ, షూ అయితే వేసుకో, టైం అవుతుంది మనకు.
అది ఎక్కుతుంటే అది ఊగుతుంది.
సరే నడు నడు నడు, నా చెప్పులే. ఇదంతా మొత్తం సామాన్ సామాన్ అయిపోయింది. ఇదిగోండి సిమెంటు, రాడ్లు, గడపాలు. దా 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 దా.
ఆమె పౌడర్ పెట్టుకోలేదు,
ఎవరు ఫోటో పెట్టుకోలే
జాను చైన్ వేసుకోలేదు.
ఫ్రెండ్స్. మీ అందరి
ఫ్రెండ్స్ నీకు తెలిసిన బండి వచ్చేసి
మా గాయత్రికి బండి వచ్చేసింది. చాడీ చేస్తావా? చెయ్యి. ఆయన అన్న పోయావు ఇసుకలకు. ఏం కాదు ఉన్నది అట్నే వేసుకో, మూడేమొద్దు.
అబ్బా ముందు జరపలేదు,
నడు నడు నడు,
అబ్బా ముందు జరుగుతలేదు.
బండి స్టార్ట్ చేయి.
డాడీ ఇగో వాళ్ళే పిల్లర్స్
ఏంది ఏమది పతంగులు పోతున్నాయి మమ్మీ, ఇగో అన్ని పతంగులు, పతంగుల కోసం కొట్లాడుకుంటున్నారు. వేసుకో జల్దీ వేసుకో. ఆన్ చేసినావా? ఆన్ అయింది, ఆన్ అయింది. పోనీ ఎక్సైటర్ మెల్లగా ఎక్కువ ఎక్కువ మెల్లగా కొంచెం ఎక్సైటర్ ఎక్కువ ఎక్కువ తెలుసుగా ఎట్లా ఎంత ఇవ్వాలి.
తెలుసు
కాలు అంతలే మమ్మీ నీకు, అయ్యో కాలు అంతే. ఆపేసి ఆపేసి టైం అవుతుంది మాకు, మన స్కూల్ సాయంత్రం వచ్చినాక అట్లే పోవాలి.
ఎట్లా అట్లనే అయితేనా
కానీ స్టాండ్ అయితే ఫస్ట్ బండికి స్టాండ్ అయ్యి దానేదా జల్దీ.
అయిపోయింది.
ఫ్రెండ్స్, మీ అందరికీ విషయం తెలుసా? మా జానవికి ఎస్ఏ వన్లో ఎయిటీ టూ పర్సెంట్ వచ్చింది. Janavi congratulations.
అయ్యో మమ్మీ, నేను లిప్స్టిక్ పెట్టుకోలేదు.
ఎయిటీ టూ పర్సెంట్ వచ్చింది మా జానవికి. జర్ జర్ నేను ఎక్కుతా జర్.
నేను లిప్స్టిక్ పెట్టుకొని
ఇది చూడు, రోడ్ల మీద మేకప్ అవుతారు, లిప్స్టిక్లు పెట్టుకుంటారు.
ఇక janavi లైట్గా పెట్టు మమ్మీ నాకు.
వెయిట్ మొత్తం మూతికేసి రుద్ది మొత్తం రుద్దే మూతికేసి. ఇట్లయిందిగా మీ రోడ్ల మీద.
ఈ బాగుండయి క్వాలిటీ లేనివి. ఇది మంచిగా ఉండయి క్వాలిటీ లేనివి, తొందరగా పోతాయి.
నువ్వు కూడా పెట్టుకో లిప్స్టిక్.
చాలు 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 చాలు.
మంచిగా రుద్దాలే.
ఏది నడు, మేకప్ అయిపోయింది మార్కెట్. ఏమే
రుద్దాలే.
నడు నడు నడు, కూర్చో కూర్చో కూర్చో, టైం అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మేము ఇక థియేటర్ కాడికి వెళ్తున్నాం. మా బాలమని ఫస్ట్ టైం టికెట్లు తీసుకుంది. తీసుకున్నా టికెట్లు?
తీసుకున్న Half an hour cinema
దా నడు. Half an hour twenty minutes, two thirty షోకి
త్రీ అవుతుంది.
త్రీ టూ ఫిఫ్టీ అవుతుంది టైం. నడు నడు నడు.
కేరళలో చేటా అనే అన్నని మాత్రం.
ఇగో ఇటు చూడిగో, ఇగో అందరికి చెప్పు Rider mallesh ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. ఏం చెప్తావు?
balamani muchatlu subscribe చేసుకోండి
balamani muchatlu సబ్స్క్రైబ్ చేసుకోని చెప్పు మమ్మీ, చెప్పు.
బాలమల్లి ముచ్చట్లు subscribe.
Hi friends first
Hi friends,
ఇక్కడ ఈ కెమెరాని చూడు, కెమెరాని చూడు. చెప్పు చెప్పు.
hi friends, balamani ముచ్చట్లకి like కొట్టండి,
ఇంకా
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు చెప్పురా బుడ్డాడా, చెప్పు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అని.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చేసుకుంటారు ఫ్రెండ్స్, నువ్వు అన్నందుకనే చేసుకోవాలి ఒక పది మంది అయినా.
ఇది ఇక్కడ ఒకసారి ఇక్కడ
వెరీ janavi ఇటాగా ఇది పెట్టుకొని చూడు. రోజు పొద్దున స్కూల్ పోయేటప్పుడు సరి పెడుతున్నా తీసి చూడు. ఏంది అది పిల్లా? ఏంది ఇది? ఇది ఇది ఏంది ఇది ఇట్లా కొంచెం
అదంతే.
ఇది ఇటు తిప్పు మమ్మీ, ఇటు తిప్పాలి కళ్ళు అటు. అట్లా బాగుంది.
ఇది ఏంది? నీది ర్యాబిట్ అనుకుంటా. నీదేంది?
పులి
నీదేంది? పులి పిల్లా?
పులి.
పులి. నీదేంది? పిల్లి అనుకుంటా నీది. ఎట్లయితే పిల్లివే కదా.
ఇవేనా అన్నది?
బాగున్నాయి. చెవులకు చెవులు ఓపెన్ అయి ఉన్నాయి కదా, చెవులకు అవి పెట్టుకో.
చోళకి ఉందా? ఇవి ఇట్లా పెట్టు.
మస్తు వచ్చింది పో. ఇటు చూడు, మంచిగా ఫోటో ఇస్తా. మస్తు వర్షం పడ్డది రాత్రి. సో ఫ్రెండ్స్, రాత్రి ఫుల్ వర్షం పడ్డది.
పట్టుకోబడతా.
ఎందుకు ఎక్కుతున్నావు? ఎక్కకు దిగు. ఇది నువ్వు తీసుకున్నావు పరుపులు చెల్లెకు?
బ్రౌన్ తీసుకుంది.
అయ్యో ఇటు చూడు, అందుకే జుట్టు వేసుకుంటూనే ఉంది.
నేనే ఫస్ట్ రెడీ అవుతా రోజు. నేనే ఫస్ట్ రెడీ అవుతా రోజు.
Janavi time eight thirty.
time ఎంత? నేను ఏం తినేది లేదు, ఏం తినేది లేదు.
మరి జల్దీ రెడీ కావాలి. మళ్ళా బ్యాగ్ అక్కకి ఇచ్చేసే. ఇది
చల్ నానే వేసుకుంటా.
మాస్కులు పొడగొట్టిన అంటే మాస్క్ నీ ఎట్లా కొడతా తెలుసా? అయినా అట్లా కొడతా. మాస్క్ ఇంత ఖరాబ్ కాదు, ఎవ్వరికి ఇవ్వద్దు మాస్క్, అర్థమైందా? ర్యాబిట్ మాస్క్ ఇది, ర్యాబిట్. కూసో కూసో, ఇటు రాడు, మంచిగా ఫోటో ఇస్తా ర్యాబిట్. ఇగో ఇటు.
టైం లేదు.
ఓకే నాడు కూసో, ముంగడు కూర్చుంటా.
ఇలా తర్వాత జల్లి పోతా.
ప్రేయర్ స్టార్ట్ అయింది, ఉరుకురి జల్దీ. జాను బాయ్.